అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి పోలి పాడ్యమి పూజ ఏ రోజు చేసుకోవాలి, ఏ సమయంలో చేయాలి, అలాగే ఎన్ని ఒత్తులను నీటిలో వదలాలి, అలాగే అరటి డొప్పలు లేని వారు ఎలా దీపాలను వదలాలి చూద్దామండి. అదేవిధంగా ఈరోజు నాన్ వెజ్ తినవచ్చా తినకూడదా వీటన్నింటినీ కూడా తెలుసుకుందామండి. ముందుగా మనము తులసి కోటని శుభ్రంగా అలంకరించుకోవాలి. అలాగే తులసి కోట ముందర ఆవు పేడతో కానీ పసుపుతో కానీ ఇలా చక్కగా అలికి ముగ్గులను అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగా పద్మం ముగ్గును వేసుకొని ముగ్గు పైన పసుపు కుంకుమను వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కూడా ప్లేటుకు కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఆ నీటిలో కూడా పసుపు కుంకుమాన్ని వేసుకొని పువ్వులను వేసి గంగాదేవిని పూజించుకోవాలి. ఇక్కడ ముందుగా నేనైతే గణపతిని కూడా పూజించాను, అలాగే తులసీదేవిని పూజించాను. ఇలా మనం ఈ పూజ అంతా చేసుకున్న తర్వాత ఈ ప్లేటును అయితే అమర్చుకోవాలి. నేను తక్కువ టైం ఉంది కాబట్టి ఇలా చె చూపిస్తున్నాను. ఈ పూజను మనము సోమవారము తెల్లవారుజామునే చేసుకోవాలి. అలాగే ఒత్తుల విషయానికి వస్తే మనము నెల అంతా చేయలే కార్తీక మాసం పూజ చేయలేని వారు ముప్పై ఒక ఒత్తులనైనా వెలిగించుకోవచ్చు. అలాగే ముప్పై ఐదు, అలాగే ముప్పై మూడు ఇలా లేనివారు రెండు ఒత్తులతో అయినా దీపాన్ని వదలవచ్చు. లేదంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులనైనా వదలవచ్చు నీటిలో. ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఆ చిప్పకు పసుపు కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకొని మనం ఎన్ని దీపాలను వెలిగించాలో వదలాలనుకున్నామో అన్ని దీపాలను ముందుగానే మనము దీపాన్ని వెలిగించి అక్షింతలతో పూజించుకున్న తర్వాత ఇలా నీటిలో వదిలిపెట్టాలి. ముందుకు ఇలా మూడు సార్లు నెట్టినట్లుగా వదిలి పోలి తల్లిని సాగనంపుతూ అమ్మవారిని తలుచుకొని పూజించుకోవాలి. అలాగే ఆ శివకేశవులిద్దరినీ కూడా ఈరోజు పూజించుకోవచ్చు. అలాగే పూజ అయిన తర్వాత పూజలో కొబ్బరికాయను కూడా సమర్పించుకోవాలి. నైవేద్యము మనకు తోచినదైనా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మనము తెల్లవారుజామునే చేస్తాం కాబట్టి పాలు పండ్లనైనా కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. వడపప్పు పానకాన్ని కూడా సమర్పించి పూజనైతే చేసుకోవచ్చు. మనము పూజలో ముందుగా గణపతిని అయితే పూజించుకోవాలి. గణపతిని పూజించిన తర్వాతే మనం మిగతా పూజని మొదలు పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇలా ఇంట్లోనే ప్రతి ఒక్కరికి కూడా వీలయ్యే విధంగా చూపిస్తున్నాను. ఇక్కడ నేను కామాక్షి అమ్మ దీపాలను కూడా వెలిగించుకున్నాను. మనకు వీలైనంత వరకు ఎన్ని దీపాలనైనా కూడా వెలిగించుకోవచ్చు. ఇలా ఈరోజు నాన్ వెజ్ అస్సలు తీసుకోకండి. ఈ ఒక్కరోజు వదిలిపెట్టి నెక్స్ట్ డే మంగళవారం తినవచ్చు. ఇలా సింపుల్గా.